మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. ఐఐటి హైదరాబాద్ అన్ని ఇన్స్టిట్యూషన్స్కి ముందుండాలని, ప్రతి విషయంలో ముందుండాలని చాలా కృషి చేస్తున్నాం. ఇన్నోవేషన్ కానీ, అకాడమిక్స్ కానీ, రీసెర్చ్ కానీ, టెక్నాలజీ కానీ, స్టార్టప్స్ కానీ ప్రతి విషయంలో ముందుండాలన్న కోరికతో ముందుకెళ్తున్నాం. దానికోసం సరైన అవకాశాలు స్టూడెంట్స్ క్రియేట్ చేస్తున్నాం. ఫ్రాక్టల్ అకాడమిక్స్ అయితే ఏమి, సపోర్ట్ టు స్టార్టప్స్ అయితే ఏమి, ఇన్నోవేషన్స్ సపోర్ట్ అయితే ఏమి, ప్రతిదీ ప్రతి విషయంలోనూ స్టూడెంట్స్ ఎలా ఒక రౌండెడ్ పర్సనాలిటీగా బయటికి రావాలి, అలా వచ్చినప్పుడు వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు, దేశానికి ఉపయోగపడతారు, దేశం ఆత్మనిర్భర్ భారత్ అవ్వడానికి, వికసిత్ భారత్ అవ్వడానికి ఉపయోగపడతారన్న ఉద్దేశంతో రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకోవటం అనేది జరిగింది. ఈ ఇనిషియేటివ్స్ వాటి రిజల్ట్స్ని అవి ఇవ్వటం చూపిస్తున్నాయి. వాటిల్లోనే భాగంగా అలాంటి స్టూడెంట్ ఒక స్టూడెంటు ఇవాళ ఒక పెద్ద ప్యాకేజ్తో ముందుకు రాగలిగాడు. ఓకే, అతనితో నేను నిన్న మాట్లాడినప్పుడు అతను అదే అంటాడు, ఈ ఐఐటిలో మీరిచ్చిన సహకారం, మీరు చూపించిన ఎన్విరాన్మెంట్ వల్లనే నేను ఈ స్టేజ్కి ఎదగలిగాను అని చాలా ధైర్యంగా చాలా సంతోషంగా చెప్పగలిగాడు. అది నాకు చాలా సంతోషం కలిగించింది. సో ఇలాంటివి ప్రతి సంవత్సరం చేస్తూ ఉండాలి అండ్ ప్రతి స్టూడెంటు దీని దీనివల్ల బెనిఫిట్ అవ్వాలి అని మేము కోరుకుంటున్నాం. ఇక ముందు కూడాను మీకు ఎన్నో కొత్త కొత్త విషయాల్లో ప్రతి విషయంలోనూ ఒక క్రొత్తదనం తీసుకురావాలని, కొత్త ఎక్స్పెరిమెంట్ చేయాలని ఐఐటి హైదరాబాద్లో మేము లాస్ట్ ఆరేళ్లలో చేసిన ఎక్స్పెరిమెంట్స్ ఈ దేశంలో ఏ ఎక్స్ ఇన్స్టిట్యూట్ చేసిందని అనుకోను. సో నేను ఆ ఎక్స్పెరిమెంట్ల గురించి మాట్లాడటం మొదలు పెడితే మీ రోజంతా మేము తిరగగలను. సో సో మీ అందరూ మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము మీ సహకారంతో, అలాగే మీరు కూడాను ఈ తెలంగాణ దేశంలో ఉన్న ఈ ఇన్స్టిట్యూట్ ఇంకా ముందుకెళ్ళాలంటే ఏమేం చేయాలి, మీకేమైనా మంచి ఐడియాస్ ఉంటే ఆ మంచి ఐడియాస్ మాకు చెప్పండి. ఆ మంచి ఐడియాస్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. చేసి మన ఐఐటి హైదరాబాదు తెలంగాణ ఒక్కటే కాకుండా ప్రపంచం మొత్తంలోనూ ఒక గొప్ప ఇన్స్టిట్యూట్గా, ఒక institute where people will have something to learn అనే ఒక ఒక మార్క్ దానికి క్రియేట్ అవ్వాలని మేమందరం కృషి చేస్తున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళగలమని నా నమ్మకం. So many great things, okay, but I don't know why this particular issue should become so important.
Than anything else. That is, for the first time in India, we have had what is called in. Okay, sorry, please don't record. Okay, <laughs> uh, prize, two second prize and third prizes of two lakhs each. And for first year students who have built something, we have given one lakh each for three prizes. Built things in their schools. Okay, and we want to bring them and tell them first semester, sir, don't do anything. We'll give you six credits at the end of the semester for showing a product that you have made. And at the end of second year B Tech, we say, we give you a diploma. Now don't do any more courses. Stop uh, your uh, studies. If you give me a chance, I I T Hyderabad will be the first I I T which will close training and placement office and create what we call it as a counseling office.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.